వైఎస్ఆర్సిపి అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది గౌరవ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వేరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కాకినాడ జిల్లాలోని నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఒక ర్యాలీగా వచ్చాం వచ్చి ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం మీకు తెలుసు ఏడు నెలల పరిపాలనలో సూపర్ సిక్స్ అమలు చేయకపోగా వాళ్ళు అమలు చేసే సూపర్ సిక్స్ ఏంటంటే కక్ష సాధింపులు చేయడం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టడం రైతుల్ని గాలికి వదిలేయడం ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా హామీల గురించి ఎవరన్నా అడిగితే వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి వేధించడం ఉచిత ఇసుక ఆ పేరుతో దోపిడీ ఇంకా లిక్కర్ పాలసీ మీకు తెలుసు ఈ విధంగా అసలు సూపర్ సిక్స్ వదిలేసి ఈ కొత్త సూపర్ సిక్స్ తీసుకొచ్చి వాళ్ళే సొంతంగా ఒక రాజ్యాంగాన్ని రాసుకుని రెడ్ బుక్ అని ఆ రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతూ ఒక ఎప్పుడో మేము చదువుతూ మన మనందరం పూర్వం అలాంటి సంఘటనలన్నీ రాష్ట్రంలో పరిచయం చేస్తూ ఉన్నారు అయితే మీరు ఎన్ని చేసినా వైఎస్ఆర్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పి ఈ రోజు నుంచి ఆందోళన కార్యక్రమాలని ప్రారంభింపజేశారు ఈరోజు ఇప్పుడే ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట పెట్టుబడి సాయాన్ని రాష్ట్రానికి తొలిసారిగా ఇంట్రడ్యూస్ చేసి క్రమం తప్పకుండా చెప్పిన డేట్కి ఇచ్చేవారు నేను వస్తే ఇరవై వేలు ఇస్తాను రైతుకి అని చెప్పిన చంద్రబాబు నాయుడు కన్వీనియంట్గా ఆయన హామీ మర్చిపోయి ఈ ఏడు నెలల కాలంలో కనీసం ఒక్క రూపాయి ఇవ్వలే మొన్న వచ్చిన తుఫాన్లకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఏ సీజన్లో ఆ సీజన్ ఇచ్చే కార్యక్రమం చేసేవారు ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేసారు ముందు ఈ క్రాప్ చేయించుకుంటే చాలు ఉచిత పంటల బీమా ఆటోమేటిక్గా వచ్చి వేలాది కోట్ల రూపాయలని వాళ్ళకి బీమా కింది ఈ రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలో ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు మీకు మీరే ప్రీమియం కట్టుకోండి లేకపోతే మీ చావు మీరు చావండి అని వదిలేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం దాంతోపాటు ఇంకా ధాన్యం కొనుగోలు అయితే చాలా భయంకరమైన పరిస్థితి గతంలో వేలు పట్టి నడిపిస్తాను రైతుని అని చెప్పి రైతు భరోసా కేంద్రం దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసే ప్రక్రియ మొదలుపెట్టి ఏ మిల్లుకి అమ్మితే మీకు పూర్తిగా ఈ పరిహారం ఏదైతే దాని విలువ తగ్గకుండా వస్తుందనేది నిర్ణయించి ఆ మిల్లుకే మద్దతు ధర వచ్చే విధంగా తోలించిన పరిస్థితి నుంచి ఇవాళ గోని సంచులు లేవు కొనే నాదులు లేడు మొత్తం రైతులని దళారీలకు వదిలేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని కళ్ళ ఉన్నాడు ఉన్నాడు విజనని చెప్పి విజనం తర్వాత ముందు ఇక్కడ వినే మాటల్ని మీరు లిజన్ చేయండి వినండి ఫస్ట్ ఇక్కడ రైతులు ఏం చెప్తున్నారు వినండి అని చెప్పి మేము చెప్తూ ఉన్నాం ఇవాళ ఈ డిమాండ్లు అన్నీ చెబుతూ జాయింట్ కలెక్టర్ గారికి ఇప్పుడే విజ్ఞాపన పత్రాన్ని అందజేశాం చాలా గట్టిగా చెప్పాం ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరిగితే ఉపక్రమే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదు ఎలాంటి కార్యక్రమానికైనా సరే మేము ఆందోళన కార్యక్రమాలకు సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది రైతు బాంధవుడిగా ఇవాళ పేరు అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో నలభై అడుగులు ముందుకేసి చూపించారు ఇవాళ రైతు భరోసా కేంద్రాన్ని మొత్తం మూలన పడేశారు ఆ కియోస్కులు పని చేయని పరిస్థితి క్రియేట్ చేశారు అక్కడ ఏర్పాటు చేసిన సచివాలయంలో ఉద్యోగులకి పని చెప్పలేని పరిస్థితి రైతుని నమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారు నట్టేట ముంచేశాడు అనేది వాస్తవం అందుకే మేమందరం కూడా పెద్ద ఎత్తున మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధి అందరూ కూడా ఇక్కడికి వచ్చాం వచ్చి ఆ విజ్ఞాపన పత్రాలని అందజేశాం ఒకవేళ రైతుకి మీరు కానీ అన్యాయం చేస్తే తప్పకుండా ప్రతిరోజు కూడా ఆందోళన బాటలో ఉంటామని చెప్పి చెప్తున్నాం సెడ్జ్ రైతులకి భూములు వెనక్కిచ్చిన చరిత్ర ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది ఆ రోజుల్లో ఒక కమిటీ వేసి మీ భూములు మీకు వెనక్కిస్తానని హామీ ఇచ్చి ఆ ప్రకారం నేను మంత్రిగా ఉన్న సందర్భంగా నన్ను చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేసి రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని వెనక్కి ఇవ్వడంతో పాటు ఆరు గ్రామాలని ఖాళీ చేయించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను కూడా మేము పక్కన పెట్టి ఆ గ్రామాలు అక్కడే యథావిధిగా కంటిన్యూ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంతోపాటు శ్మశానాలు కూడా ఎక్కువ చేసిన తీసుకున్నారు మేము చెప్పాం ప్రతి గ్రామానికి సామాజిక అవసరాల కోసం ఉండాల్సిన భూములు వదిలేసి ఆ తర్వాత మిగతా తీసుకోవాల్సిందే అని శ్మశానాల దగ్గర నుంచి పాఠశాల దగ్గర నుంచి యాజ్ ఈజ్గా ఉంచాలి ఒకవేళ తప్పని పరిస్థితిలో షిఫ్ట్ చేస్తే పూర్తి స్థాయిలో ఆ సజ్జ యాజమాన్యాలే దాన్ని నిర్మాణాలు చేసి ఇవ్వాలని కూడా చెప్పాం అంత పారదర్శకంగా రోజు నివేదిక ఇచ్చి అమలు చేస్తే ఈరోజు వచ్చి ఏదో సజ్జలో అక్రమాలు జరిగిపోతూ ఉన్నాయన్నట్టుగా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు మేము ఈ సందర్భం ఒకటే చెప్తున్నాం మన యనమల రామకృష్ణుడు గారు ఒక ఉత్తరం రాశారు ఆ ఉత్తరంలో చాలా క్లియర్గా రాశారు రావు చౌదరి గారు కారు చౌకగా తక్కువ రేట్లకి భూములు రైతుల నుంచి కొట్టేసి ఆ భూముల్ని జిఎంఆర్ కమ్మి వందల కోట్లు సంపాదించారని జిఎంఆర్ వాళ్ళు మళ్ళీ మరో కార్పొరేట్ కంపెనీ అరవిందో కమ్మి వేల కోట్లు సంపాదించారని ఆయన్ని కూడా ఆయన రాశారు మేము అడుగుతూ ఉన్నాం కేవీరావు కానీ జిఎంఆర్ కానీ ఏ హయాంలో ఎవరి హయాంలో ఈ కార్యక్రమాలని చేశారు ఎవరి హయాంలో ఎకరానికి మూడు లక్షలు ఇచ్చి కంటి తుడుపు వాళ్ళకి వాళ్ళకిచ్చి ఎదురొచ్చిన రైతుల్ని జైల్లో పెట్టి భూములు లాక్కున్నారు అవన్నీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉండొచ్చు కానీ చరిత్ర మర్చిపోదు ఏరువాక సాగి రెండు వేల పన్నెండులో నేను వస్తే భూములు ఇస్తానని చెప్పి ఆయన వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను పదహారులో ఇంచుమించుగా పదిహేను వందల ఎనభై తొమ్మిది ఎకరాల ఎస్సైన్ ల్యాండ్ని కోనా భూమిని మూడు లక్షల రూపాయలకి ఇచ్చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడుది అది కాకుండా డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక్క రూపాయి తీసుకోకుండా అదే సజ్జకిచ్చారు అది కాకుండా డెవలప్మెంట్ ఛార్జెస్ నూట ఒక్క కోటి రూపాయలు వైవర్ చేశాడు ఈ విధంగా సెర్జ్ కోసం అహర్నిశలు కష్టపడి ఆయన పనిచేస్తే రైతుల కోసం చరిత్ర సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు భూములు తీసుకున్న వాడిది గొప్ప ఇచ్చిన వాడిది గొప్ప అని మేము అడుగుతున్నాం ఇవన్నీ కప్పిపెట్టి ఇవాళ ఏదో జరిగిపోయిందని తెలుగుదేశం నాయకులు మాట్లాడడం వాళ్ళకు అనుకూలమైన మీడియాలో పెద్ద పెద్ద వార్తలు రాయించినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపో ప్రజలకి అన్నీ తెలుసు రైతులకి తెలుసు రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్ని ఆ కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టి వందల వేల కోట్ల రూపాయల బ్యాంకుల నుంచి లోన్లు మాట అబద్ధమా అని అడుగుతున్నాం మేము అప్పుడు కళ్ళు మూసికుపోయి ఉందా ఆ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జగన్ గారు మంచి చేస్తే ఈ రకమైన అబండాలు మేము చెప్తా ఉన్నాం రైతు పేరెత్తితే ఈ రాష్ట్ర చరిత్ర ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారి పేరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు సువర్ణక్షరాలతో లిఖించి ఉంటాయి అంతే తప్ప